Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే తెలంగాణ సైడ్ ఆవకాయ పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉండే పచ్చడి ఎలా పెట్టుకుంటారనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మొత్తం చూడండి. హాయ్ ఫ్రెండ్స్, మేము ఇదైతే ఆవకాయ పచ్చడి పెట్టుకుంటున్నాము. ఎట్లా పెట్టుకుంటున్నామో చూపిస్తాను. ఉన్నారు. సో ఈరోజు అయితే మేము మామిడికాయ పచ్చడి అయితే పెట్టుకుంటున్నాము. ఆవకాయ పచ్చడి తెలుగులో ఆవకాయ మేము ఎట్లా పెట్టుకుంటాం అనేది చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగల్లా అయితే మేము కాయలు అయితే తీసుకొచ్చేసుకున్నాము. సో వీటిని అయితే కాసేపు నానబెట్టేసుకున్న తర్వాత కొట్టిస్తామన్నమాట. ఇట్లా నానబెడితే పచ్చడి అనేది తొందరగా ఖరాబ్ కాదన్నమాట. ఆవాలు, మెంతులు వేయించేసుకోవాలి. ఆవాలని వేయించేసుకొని పొడి వేసుకోవాలా. ఆవాల పొడి వేస్తే మనకి కారం ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుంది. ఇప్పుడైతే ఎల్లిగడ్డలు ఒలుచుకుంటున్నాము కారంకి సరిపడా. ఎల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే కారం అనేది బాగుంటుంది. సో ఇప్పుడైతే ఇంకా కాయలు అయితే కొట్టించుకొని వచ్చినాం. ఇప్పుడైతే ఆవకాయ పెట్టేస్తామన్నమాట. ఇంకా కారంకి అయితే మెంతి పొడి, ఆవ పొడి అండ్ వెల్లుల్లిపాయలు అయితే ఒలిచి పెట్టేసాము. సో ఇప్పుడు మేము ఎట్లా కారం వేసుకుంటాము అనేది, ఆవకాయ పెట్టుకుంటాము అనేది చూపిస్తాను. అన్నీ కూడా రెడీగా పెట్టేసుకొని ముందుగల్లా కాయలో అయితే మనం ఆవపొడి వేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆవపొడి వేసుకున్నట్టయితే అప్పులకి బాగా పట్టి మనకి ఖరాబ్ కాకుండా ఉంటుందన్నమాట. ఆ తర్వాత మెంతి పొడి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. మనం కాయలకి బట్టి మనం ఉప్పు కారం అన్నీ కూడా వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ యాడ్ చేసుకుంటే మనకి కారం అనేది ఖరాబ్ కాకుండా ఉంటుంది. పులుపు తీయగా, ఎక్కువ పుల్లగా ఉన్నదనుకో పులిసిపోతుంది. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు మనము కారం కలిపేటప్పుడు వేసుకోవాలి. అలాగే నూనె కాగబెట్టుకున్న తర్వాత ఆయిల్ పోస్తాం కదా, అప్పుడు వేసుకోవాలి. మనము వెల్లుల్లిపాయలు ఎన్ని వేసుకుంటే మనకు కారం అన్ని రోజులు బాగుంటుంది.
అట్లాగే టేస్ట్ కూడా మస్తు ఉంటుంది అన్నమాట. సో ఇవన్నీ కూడా కలిపేసుకుంటున్నాము. ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ కారంలో కలపడం అన్నమాట. బాగా కాయలకు పట్టేటట్టు ఉప్పు కారం కలిపితేనే మనకి కారం అనేది మంచిగా వస్తుంది అన్నమాట. ఇప్పుడైతే ఉప్పు కారం అయితే వేసేసాము, సరిపడంత వేసేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. మనం కలుపుకునే విధానంలోనే ఉంది కారం అనేది. ఇప్పుడైతే మేము ఉప్పు కారం అంతా కూడా వేసేసినాం అన్నమాట. అండ్ మా సైడ్ తెలంగాణ సైడ్ ఎట్లా పెట్టుకుంటామంటే ఆయిల్ కలిపిన వెంటనే పోసేసుకోవచ్చు, వన్ డే ఉప్పు కారంలో నానిన తర్వాత కూడా పోసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడైతే మేమైతే వన్ డే తర్వాత పోస్తున్న ఆయిల్ అనేది, అంటే నైట్ కలిపేసుకొని పెట్టేసుకున్నాను. ఉప్పు కారం మెంతి ఆవాల పొడి ఇవన్నీ కూడా వేసేసి షుగరు అన్నీ కూడా వేసేసి నైటే నేను ఒక నైట్ నానబెట్టుకొని ఇంకా మార్నింగ్ ఆయిల్ పోద్దామని చెప్పేసి అయితే స్టార్ట్ చేసేసాను. ఒకటి ఇంపార్టెంట్ ఏంటంటే మనకి ఆవకాయలో మనం ఆయిల్ ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. ఎంత ఆయిల్ వేసుకుంటే మనకి అంత మంచిగా ఉంటుంది. ఆయిల్లో వెల్లుల్లిపాయ ముద్ద అయితే వేసుకుంటున్నాను. అందులో మనము కొంచెం వెల్లుల్లిపాయ ముద్ద ఎక్కువనే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, మళ్ళీ ఖరాబ్ కూడా కాదు. ఇట్లా వేసుకున్న తర్వాత ఎక్కువ మాడనివ్వద్దు, లైట్గా మాడాలన్నమాట. కొంచెం వేయించిన తర్వాత ఆవపొడి వేసుకోవాలి. ఆవపొడి ఎక్కువ మనం ఆల్రెడీ కారంలో ఎక్కువ వేసుకుంటాం కాబట్టి తాలింపులో కొంచెం వేసుకున్నా సరిపోతుంది అన్నమాట. సో ఈ విధంగా మనం ఆవపొడి అలాగే వెల్లుల్లిపాయలు కారంలో ఎక్కువ యాడ్ చేసుకుంటే మనకి కారం టేస్ట్తో పాటు మనకి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది అన్నమాట. చాలామంది ఏం చేస్తారంటే ఆవపొడి తక్కువ వేసేస్తారు, ఆ షుగర్ కూడా కరెక్ట్ అయ్యాక అది ఆవకాయ ఏమవుతుందంటే ఈ ఎండలకి పాడైపోతుంది అన్నమాట. సో అట్లా కాకుండా ఈ ట్రిక్స్ని మీరు యూజ్ చేయండి, మీకు మంచిగా వస్తుంది. పెట్టరాని వాళ్ళు కూడా ఈజీగా పెట్టేస్తారన్నమాట ఆవకాయ. అండ్ ఇప్పుడు నేను ఆయిల్ కాగబెట్టేసి మంచిగా అందులో మెంతి పొడి వెల్లుల్లిపాయలు వేసేసి ఇక చూడండి ఈ విధంగా అయితే కలిపేసుకున్నమాట. ఇప్పుడు మనకి ఈ ఆవకాయ మక్కకున్న అవసరం లేదు, మనకి టేస్ట్ అనేది మస్తు వస్తుంది, ఇట్లా కూడా తినొచ్చు. అండ్ ఇప్పుడైతే ఇంకా మంచిగా కలిపేసుకుంటున్నా అన్నమాట. ఇలా కలిపేసుకొని డబ్బాలో ప్యాక్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టకున్నా ఏం కాదు, కాకపోతే మనకి బయట ఎండలు చాలా ఉన్నాయి కాబట్టి మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే మనకి బెస్ట్ అన్నమాట. ఈ విధంగా అయితే ఆవకాయ పచ్చడి పెట్టుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.